వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. క్షణం, గూఢచారి, మేజర్, డీజే టిల్లు అండ్ లేటెస్ట్ గా బబుల్ గమ్ ఇలాంటి వెరైటీ ఆఫ్ జానరాస్ లో వెరైటీ ఆఫ్ మ్యూజిక్ ని అందిస్తూ బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ని అందిస్తున్నటువంటి శ్రీచరణ్ గారు this time satyabhamaతో మా ముందుకు వస్తూ ఉన్నారు. సో శ్రీచరణ్ గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. Sir, first of all thank you sir, thank you for coming and launching the trailer sir, and thank you Anil garu, thank you for all your blessings sir. Satyabhama is a very special movie sir నాకు, అండ్ మీరు లాంచ్ చేయడం అనేది ఇంకా స్పెషల్ సార్. నా కెరియర్ బిగినింగ్లోని క్షణం అన్న మూవీ చేశాను సార్, ఇంకోటి గుంటూరు టాకీస్ అని చేశారు. మీరు ట్రైలర్ లాంచ్ చేయడానికి వచ్చారు, లాంచ్ చేశారు, బయటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ నన్ను పిలిపించారు. నేను ఫుల్ టెన్షన్తో పరిగెట్టి వచ్చాను మీ దగ్గరికి. బాగా చేయని బ్లెస్ చేశారు. దాదాపు నలభై సినిమాలు చేశాను. ఇప్పుడు మీరు వస్తున్నారని మళ్ళీ టెన్షన్తో లోపలికి పరిగెట్టుకుంటూ వచ్చాను. సో వెరీ ఎక్సైటెడ్ సార్, చాలా స్పెషల్ మూమెంట్ సార్ మీరు లాంచ్ చేయడం అనేది. And at the same time I would like to thank Aurum Arts. Thank you, thank you Bobby garu and Srinivas garu and Suman garu director. మిగతాదంతా pre release event. Thank you so much, thank you, thank you.
అంతేనా? మాటలేనా? పాటలు లేవా? అన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్కి దాచేసుకుంటారా? సరే, thank you, thank you so much, thank you so much Sricharan garu. ఒక్కసారి గట్టిగా.